నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ధనవంతులుగా మారడం మరియు సంతోషకరమైన జీవితాన్ని గడపడం అనే రెండు ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. చాలామంది ధనవంతులైతేనే సంతోషంగా ఉంటారు అని నమ్ముతారు, లేదా సంతోషంగా ఉండాలంటే డబ్బు అవసరం లేదని వాదిస్తారు. కానీ నిజం ఎక్కడ ఉంది? ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుని అద్భుతమైన జీవితాన్ని ఎలా గడపాలో చూద్దాం. డబ్బు అవసరమే, అది మన అవసరాలను తీరుస్తుంది, అవకాశాలను సృష్టిస్తుంది మరియు జీవితాన్ని మరియు సుఖమయం చేస్తుంది. కానీ కేవలం డబ్బు మాత్రమే సంతోషాన్ని ఇవ్వదు. నిజమైన సంతోషం మన లోపల ఉంటుంది, మన సంబంధాలలో ఉంటుంది, మన ఆరోగ్యంలో ఉంటుంది మరియు మనం చేసే మంచి పనుల్లో దాన్ని వెతుక్కోవాలి. ఇక్కడ నేను మీకు ఒక అద్భుతమైన కథ చెప్తాను. ఒక చిన్న గ్రామంలో రవి అనే యువకుడు ఉండేవాడు. అతను చాలా పేదవాడు, కానీ ఎంతో కష్టపడేవాడు, తెలివైనవాడు. అతని కల ధనవంతుడై తన కుటుంబానికి మంచి జీవితాన్ని ఇవ్వడం. అతను పగలు పొలంలో పనిచేసేవాడు, రాత్రిపూట పుస్తకాలు చదివేవాడు, వ్యాపారం గురించి, పెట్టుబడుల గురించి నేర్చుకునేవాడు. ఎన్నో కష్టాలు ఎదురయ్యాయి, ఎన్నోసార్లు విఫలమయ్యాడు. కానీ అతను ఎప్పుడూ తన లక్ష్యాన్ని వదులుకోలేదు. ఎన్నో ఏళ్ల కఠోర శ్రమ తర్వాత రవి ఒక చిన్న వ్యాపారాన్ని ప్రారంభించాడు. అతను తన వ్యాపారాన్ని ఎంతో నిజాయితీగా కష్టపడి నడిపాడు. నెమ్మదిగా అతని వ్యాపారం అభివృద్ధి చెందింది. అతను డబ్బు సంపాదించడం మొదలుపెట్టాడు. రవి ధనవంతుడయ్యాడు. అతని కుటుంబానికి అన్ని సౌకర్యాలు కల్పించాడు. అతను కోరుకున్న జీవితం లభించింది. కానీ కొంతకాలం తర్వాత రవికి ఒక విషయం అర్థమైంది. అతను డబ్బు సంపాదించడంలో పూర్తిగా మునిగిపోయాడు. అతని స్నేహితులకు, కుటుంబానికి సమయం ఇవ్వలేకపోయాడు. ఆరోగ్యం కూడా దెబ్బతింది. అతని దగ్గర డబ్బు ఉంది, కానీ అతని మనసులో ఏదో వెలితి. అతను సంతోషంగా లేడు. ఒకరోజు రవి ఒక వృద్ధుడిని కలిశాడు. ఆ వృద్ధుడు చాలా సాధారణ జీవితం గడుపుతున్నాడు, కానీ అతని ముఖంలో ఎప్పుడూ ఒక ప్రశాంతమైన చిరునవ్వు ఉండేది. రవి ఆ వృద్ధుడిని అడిగాడు, మీరు ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నారు? అప్పుడు ఆ వృద్ధుడు నవ్వి ఇలా అన్నాడు, నా దగ్గర ఎక్కువ డబ్బు లేదు యువకుడా, కానీ నాకు ఉన్న దాంట్లో నేను సంతృప్తిగా ఉన్నాను. నేను నా కుటుంబంతో సమయం గడుపుతున్నాను, ప్రకృతిని ఆస్వాదిస్తున్నాను, నాకు నచ్చిన పనులు చేస్తాను మరియు ఇతరులకు సహాయం చేస్తాను. డబ్బు అవసరమే, కానీ మిత్రులారా, అది కేవలం ఒక సాధనం మాత్రమే, అంతిమ లక్ష్యం కాదు. నిజమైన సంపద అంటే మీ సంబంధాలు, మీ ఆరోగ్యం, మీ యొక్క మనశ్శాంతి మరియు మీరు ఇతరులకు చేసే మంచి. ఇవి చాలా అవసరం. ఆ మాటలు రవి కళ్ళు తెరిపించాయి. అతను తన జీవితాన్ని తిరిగి పరిశీలించుకున్నాడు. అప్పటి నుండి తన వ్యాపారాన్ని విజయవంతంగా నడిపిస్తూనే తన జీవితాన్ని మార్చుకున్నాడు. అతను తన కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడం ప్రారంభించాడు, మొదలుపెట్టాడు. స్నేహితులను కలుసుకున్నాడు. తన ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇచ్చాడు. అనాథ ఆశ్రమాలకు, వృద్ధ ఆశ్రమాలకు సహాయం చేయడం ప్రారంభించాడు. అతని జీవితంలో ఒక అద్భుతమైన మార్పు వచ్చింది. అతను ధనవంతుడిగా ఉంటూనే అంతకు మించి సంతోషం సంతోషంగా మారాడు. అతని సంపద అతని సంతోషానికి ఒక సాధనంగా మారింది తప్ప అదే లక్ష్యం కాలేదు.
ఈ కథ, ఈ స్టోరీ మనకు కొన్ని అమూల్యమైన పాఠాలు నేర్పుతుంది. ఎస్ మిత్రులారా, లక్ష్యాన్ని నిర్దేశించుకోండి, కానీ మార్గాన్ని మర్చిపోవద్దు. డబ్బు సంపాదించడం లక్ష్యమే, కానీ దానికి చేరుకునే క్రమంలో విలువలను, సంబంధాలను వదులుకోవద్దు. సంపద అంటే కేవలం డబ్బు కాదు. నిజమైన సంపద ఆరోగ్యం, ఆనందం, మంచి సంబంధాలు మరియు ఇతరులకు సహాయం చేయగల సామర్థ్యం ఉండడం. సమతుల్యత ముఖ్యం, కానీ పని, విశ్రాంతి, కుటుంబము, స్నేహితులు అన్నింటికీ సమయం కేటాయించాలి. ఇవ్వడంలోనే ఆనందం ఉంది మిత్రులారా. ఎస్, ఇవ్వడంలోనే ఆనందం ఉంది. మీరు సంపాదించిన దానిని ఇతరులతో పంచుకున్నప్పుడు మీ సంతోషం రెట్టింపు అవుతుంది. ఎప్పుడు మీ గుర్తు గుర్తుపెట్టుకోండి మిత్రులారా, గతానికి చింతి చింతించవద్దు, భవిష్యత్తుకు భయపడకు, వర్తమానంలో జీవిస్తూ ప్రతి క్షణాన్ని ఆనందించు. ఖచ్చితంగా ఆనందించాలి. జ్ఞాపకం ఉంచండి మిత్రులారా, మీ జేబులో డబ్బు ఉండొచ్చు, కానీ మీ గుండెలో సంతోషం ఉండాలి. మీరు గొప్ప ధనవంతులుగా ఎదగాలని కోరుకుంటున్నాను. అదే సమయంలో మీరు సంతోషకరమైన జీవితాన్ని, సంతృప్తికరమైన జీవితాన్ని గడపాలని ఆశిస్తున్నాను. డబ్బును మంచికి మంచికే ఉపయోగించండి. మీ చుట్టూ ఉన్న ప్రపంచంలో సానుకూల మార్పు తీసుకురండి. అప్పుడే నిజమైన ధనవంతులుగా, సంతోషకరమైన మనుషులుగా మీరు నిలుస్తారు. మీరు మీ జీవితంలో డబ్బు, సంతోషం మరియు సంతృప్తిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు సాగుతారని నమ్ముతున్నాను. ధన్యవాదాలు. మీ అందరికీ సుఖమైన సుఖమయమైన ఆనందకరమైన జీవితం ప్రాప్తించుగాక.